MS Raju గారి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన అంటేనే ఒక బ్రాండ్ అని చెప్పొచ్చు. ఆయన సంస్థ నుంచి ఒక సినిమా వస్తోంది అంటే ఖచ్చితంగా కుటుంబం అంతా కలిసి హ్యాపీగా ఆ సినిమాకి వెళ్ళొచ్చు అన్న బ్రాండ్ని కూడా క్రియేట్ చేసుకున్నారు. అయితే ఒక కన్నడ ఫిలిం వానా అనే చిత్రాన్ని అప్పట్లో రీమేక్ చేశారు. దానివల్ల చాలా గట్టి దెబ్బ తిన్నారు. ఇక ఆ తర్వాత ఆయన కుమారుడు గౌతమ్ అశ్విన్ని హీరోగా పరిచయం చేస్తూ తెరకెక్కించిన తూనీగా తూనీగా అనే ఫిలిం కూడా డిజాస్టర్ కావటంతో డైరెక్టర్గా, ఫిలిం మేకర్గా ms raju గారి పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయింది. మంచి సినిమాలు తీస్తుంటే డబ్బులు రావడం లేదని బాధపడ్డారో లేక ఇప్పుడున్న బీ గ్రేడ్ సినిమాల క్రేజ్ని చూసి ఇష్టపడ్డారో తెలియదు కానీ ఇప్పుడైతే dirty hari అనే చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ సినిమా ట్రైలర్ ఈరోజు రిలీజ్ అయింది. కానీ ఇదివరకున్న ఆయన ట్రాక్ రికార్డ్ని ఒక్కసారి చూసుకుంటే ఈ ఫిలిం ట్రైలర్ వల్ల దిగజారినట్టే అనిపిస్తుంది. ఒక క్లాసిక్ గొప్ప ఫిల్మ్ మేకర్ దగ్గర నుంచి ఇలాంటి బీ లెవెల్ని ఎవరూ కూడా ఊహించలేరు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాల్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.